Hi viewers, high ఎక్స్పెక్టేషన్స్తో మన ముందుకు వచ్చి మోర్ దాన్ ఎక్స్పెక్టేషన్స్ మూవీ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ అటు కలెక్షన్స్ పరంగా చూసుకుంటే డెబ్యూ హీరో కలెక్షన్స్లో వన్ వీక్లో twenty five crores share collect చేసి రికార్డ్ క్రియేట్ చేసిన పవర్ ప్యాక్ Alludu Seenu టీమ్ మనతో ఉన్నారు. వాళ్ళ హ్యాపీనెస్ మనతో షేర్ చేసుకోవడానికి మరి వాళ్ళతో మాట్లాడేద్దామా? Hello hello Samantha, hi sir. So Alludu Seenu screen మీదేనా మీ హంగామా, బయట చాలా కామ్గా ఉన్నారు సార్?
అలా ఏం లేదు.
చెప్పండి సార్, జనరల్గా ఎలా ఉంటారు సీను?
బయట కామ్.
కామ్.
అవునా? లేదే.
రెండు రెండు ఆన్సర్లు వినిపిస్తున్నాయి నాకు, అక్కడేమో కామ్, ఇక్కడేమో అవునా అంటుంది.
అయితే నాకు తెలిసిన సీన్ అయితే calm.
Okay, no sir, congratulations first of all. అంటే చాలా చాలా బాగుంది. కొత్త హీరో అంతా ఇన్ని కమర్షియల్ ఎలిమెంట్స్తో లాంచ్ చేయడమే అసలు సూపర్ అనుకుంటే మీరు అసలు చించేశారు.
Lucky boy.
Lucky boy, <laughs> lucky boy really for the lucky director you are కదా.
అదే అండి అదే అండి first of all great director and great human being.
yeah,
ఆయనతో ఒకటే ఫస్ట్ అదృష్టం, తర్వాత ఇంక సినిమా ఇంత ఓపెనింగ్స్ రావడం ఇంకా అదృష్టం.
సో వినాయక్ గారు ఎలా అనిపిస్తుంది మీకు today your product big success?
చాలా చాలా ఆనందంగా ఉంది. మేము మేము అనుకోలేదు అంటే ఇంత రెవెన్యూ వస్తుందని మాత్రం, అంటే నేను కానీ వాళ్ళ ఫాదర్ కానీ అంటే వస్తుంది కానీ ఫస్ట్ వీకే ఇంత బంబాటుగా వస్తుందని మాత్రం మేము అనుకోలే. చాలా చోట్ల కొత్త కొత్త రికార్డులు వచ్చేస్తున్నాయి. దీని అంతటికీ మొత్తం నా నా టీం అందరికీ, నా ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరికి నేను నా thanks చెప్తున్నాను. అంటే సురేష్ గారు అంటే డబ్బు ఇవన్నీ పక్కన పెట్టండి, ఇదేం పెద్ద డబ్బులు కోసం సినిమా తీసింది కాదు, డబ్బుల గురించి ఎవరో పనిచేసింది కాదు ఈ సినిమా. ఈ cinema పనిచేయడానికి ఒక కారణం ఓన్లీ Srinivas.
Okay okay
సాయిని వాళ్ళ ఫాదర్ డ్రీమ్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ని సాయికి బాగా తన లాంచ్, తన గురించి అందరూ మాట్లాడుకోవాలి. ఇలాగే మేమందరం కూడా ప్రతి సినిమాలో ఉన్న ప్రతి విషయం, ప్రతి ఫ్రేము హీరోకి హెల్ప్ అయ్యేలాగా డిజైన్ చేసాం. అది ప్రేక్షకులకు నచ్చింది. అక్కడికి నేను చాలా హ్యాపీ.
సో Samantha, మీరు స్టార్ హీరోయిన్ ఇప్పుడు అండ్ అందరు పెద్ద హీరోస్తో చేశారు and success is your mantra.
Star heroine కాదు, star hero.
Correct, thank you for the help. Star hero, yes. So అంటే సీను పక్కన చేయడానికి సో అంటే మీరు ఎలా ఒప్పుకున్నారు అసలు కొత్త హీరో ఫస్ట్ లాంచ్ ఈ మూవీ అంటే డైరెక్టర్ గారు ఉన్నారనా లేకపోతే బ్యానర్ బిగ్ బ్యానర్ అనా?
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే you know నాకు హిట్స్ ఉండొచ్చు, uh, కానీ ప్రతి నా నాది ప్రతి ఒక హిట్ మోస్ట్లీ ఏ సెంటర్స్. నాకు fan base is mostly limited to A centers.
Yes.
B and C వరకు నేను ఎప్పుడు వెళ్ళలేదు. And I know దాని వరకు వెళ్ళాలంటే one man Vinayak sir.
That's true.
And my dream of going into ఎలాగెలాగో బిఎన్సికి వెళ్ళాలని నా కోరిక ఈరోజు నిజమైంది you know. So నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఐదు సంవత్సరం నేను ఏం కుదరట్లేదు నాకు, అది ఈ సంవత్సరం అది కుదిరింది అండ్ నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అండ్ థ్యాంక్ఫుల్. సో నాకు కొంచెం ఇంకా బేస్ పెరిగిపోయింది ఇలాగా అనిపిస్తుంది.
No, నిజంగా ఇన్- ఇంతకు ముందు ఎప్పుడు చూడని కొత్త సమంతను చూసాం సినిమాలో. కాస్ట్యూమ్స్ పరంగా కానీ, క్యారెక్టరైజేషన్ ఏదైనా సరే, టోటల్ బిఎన్సీగా ఇంకా వాళ్ళు గుడి కట్టేస్తారు మీకు ఇప్పుడు. You look fabulous, super.
Thank you.
So మీకు ఎలా అనిపించింది సమంతతో చేస్తుంటే? పెద్ద హీరోయిన్ కదా అప్పటికే.
యా అండి, I was first మా ఫాదర్ samantha హీరోయిన్ అనగానే I was
నిజం చెప్పు, అబద్ధం చెప్పదు ఏమీ లేదు అసలు.
yeah, అబద్ధం అబద్ధం చెప్పు అంటే లై detectors ఉన్నాయి ఇక్కడ, you know.
First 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 day okay okay Prakash Raj గారు వస్తారు, బ్రహ్మానందం గారు, ఓకే ఓకే ఓకే.
లేదండి,
అసలు I never seen like నా నాకు నా ఫస్ట్ డే గుర్తుకొ గుర్తొస్తుంది. నేనైతే నా మొహం మాత్రం యాక్టింగ్ చేస్తుంది కానీ నా బాడీ ఫుల్ షివరింగ్. నాకు బాగా గుర్తుంది నాకు ఏమాయ చేసావే డేస్ ఎలా ఉంటుందని.
Okay
అది జనాలు అది నా హ్యాబిట్ ఆలోచించారు కానీ నాకు భయం అది.
okay
so కానీ I was very very surprised that ఏంటి ఎంత ప్రాక్టీస్ చేస్తారు ఇలా, like you know experienced hero లాగే చేస్తున్నారు. నాకు ఫస్ట్ టూ డేస్ అర్థం అవ్వట్లేదు నాకు, అప్పుడు నాకు సెట్ అయిపోయింది, ఓకే సరే ఓకే ఫైన్ ఇది ఇలాగే ఓకే ఫైన్.
నాకు కొంచెం I was first కొంచెం టెన్షన్ ఉన్నాను. అంటే మనం ముందు ప్రాక్టీస్, రిహార్సల్, ట్రైనింగ్ అన్నీ చేసుకున్నాను. బట్ రేపు సెట్లో ఆన్ సెట్లో ఎలా ఉంటుందో తెలియదు. కెమెరా ముందు పెద్ద డైరెక్టర్ని సాటిస్ఫై చేయాలి. I have million questions in my mind. కానీ అల్టిమేట్ సెట్కి వీళ్ళందరూ నాకు చాలా కంఫర్ట్ జోన్లో పెట్టేశారు.
okay
They were never saw me like debutant. ఇప్పుడు ప్రకాష్ గారు కానీ బ్రహ్మానందం గారు వీళ్ళందరూ legendary actor and established actors.
అవును.
So నాకు ఎప్పుడు నన్ను ఎప్పుడు డెబ్యూటెంట్లో ఫీల్ నన్ను చేయించలేదు వాళ్ళు. సో నాకు చాలా కంఫర్ట్ జోన్ వచ్చేసరికి నాకు నా వర్క్ చాలా ఈజీ అయిపోయింది.
తిన క్యారెక్టరైజేషన్ వస్తే సార్, స్లాంగ్, మామా అని పిలిచే స్లాంగ్ దగ్గర నుంచి సో ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే స్పెషల్లీ తిన కోసమే డిజైన్ చేశారా?
అన్నీ ఈ సినిమాకి సంబంధించిన ప్రతిదీ, అంటే కథ కన్నా కూడా ఐటమ్స్ ఐటమ్స్ అన్నీ, అంటే ఈ హీరోకి అన్నీ వచ్చు, ఈ హీరో ఏదైనా చేయగలుగుతాడు అని కొన్ని కొన్ని కథకే అవసరం లేని ఐటమ్స్ కూడా మేము ఈ సినిమాలో చూపించడం జరిగింది. అంటే ఇప్పుడు సపోజ్ బంగీ జంప్ ఉంది, ఆ కథకు అవసరం లేదు, ఆ సీన్ని samantha సమంతాన్ని మార్చాలి, అది ఇంకోలా కూడా ఒక సీన్గా చేయొచ్చు కదా, కానీ ఒక ఐటమ్గా ఉండాలి.
అవును, ఎస్,
ఇలాగ ఒక ఫ్లైట్ ఎపిసోడ్ ఉంది, ఆ ఫ్లైట్ ఎపిసోడ్ ఊరికి వాళ్ళు పారిపోయారని చెప్పేసి క్లిప్ చేసి ఇక్కడ వచ్చేయచ్చు, ఒక మామ ఒక ఎస్కేప్ అయిపోయారని, కానీ అదొక ఎపిసోడ్గా ఉండాలి.
అవును,
ఈ సినిమాకైతే అండి, ఆది సినిమాకి ఎలాగైతే సుమోస్ బ్లాస్ట్ అయిన సీన్ ఎంత హెల్ప్ అయిందో, ఈ ఫ్లైట్ బంగీ జంప్ అంత హెల్ప్ అయింది.
ఫ్లైట్ సీన్.
అసలు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా మాకు అర్థం కానిది ఏంటంటే samantha, అసలు ఈ ఫిగర్స్ ఏ ఈ అంటే వస్తాయి ఓకే, కానీ ఈ ఇలాంటి ఫస్ట్ వీక్ ఫిగర్స్ అనేది అసలు అన్ఇమాజినబుల్.